హైదరాబాదుకు కేసీఆర్ మకాం, ఇదొక ఉత్తేజపూరితమైన వార్త. మరి కేసీఆర్కు పది సంవత్సరాలు పరిపాలన చేసిండు కదా, మంచిగానే రాష్ట్రాన్ని మంచిగా సాధించిండు, తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చిండు, ఇదంతా పాత ముచ్చటనే. ఇక కేసీఆర్కు మనకు తెలుసు తెలంగాణ సెంటిమెంట్ ఎక్కువనే, పూజలు ఎక్కువనే, భవనాలు ఎక్కువనే, ఇండ్లు ఎక్కువనే, ఇండ్లు వాస్తు కూడా ఎక్కువనే. మరి కేసీఆర్ కట ఎర్రవెల్లి ఫామ్ హౌస్ అనేది కలిసి రావట్లేదని చెప్పేసి, మరి అక్కడ ఏరియా కూడా కలిసి వస్తలే అని చెప్పేసి మొత్తానికైతే మకాం హైదరాబాద్కి అయితే మార్చే ప్రయత్నం చేస్తుండు. అంటే చూడండి, మనిషికి సెంటిమెంట్లు అనేటువంటివి సామాన్య ప్రజానికానికి ఉంటాయండి, రాజకీయ నాయకులు కూడా మాస్తుంటాయి సెంటిమెంట్లు. ఎందుకంటే అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడే తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ప్రజలు మన కేసీఆర్ అన్న రకరకాల వ్యక్తులు కూడా పాల్గొని మొత్తానికైతే మనం తెలంగాణ సాధించుకున్నాం. అది ముచ్చట తెలిసిన ముచ్చటనే. ఏదేమైతుంది కానీ ఊ అంట అంటే ఎవరైనా ఎవరు అడిగినా ఫామ్ హౌస్లు ఉంటాడు, ఫామ్ హౌస్లు ఉంటాడు, ఫామ్ హౌస్లకి నుంచి బయటకు రాడు, బయటకు రాడు, ఆయనకు ఫామ్ హౌసే మొత్తం, అక్కడి నుంచే కార్యకలాపాలు చేస్తాడు, అన్ని పంటలు గింటలు పండించుకుంటూ ఆడనే ఉంటాడు అని చెప్పేసి చిన్నో నుంచి పెద్దోని దాకా కేసీఆర్ ఏడున్నాడంటే Erravelli farm house, Erravelli farm house. ఇక అందరి కంటి దృష్టి పడ్డది కావచ్చు, అందరి కళ్ళల్లా దిష్టిలు పడ్డది కావచ్చు. మొత్తానికైతే అక్కడి నుంచి ఆయన లాస్ట్ ఇయర్ మొత్తం కూడా ఏది ఎలక్షన్లో రెండు వేల మూడు ఎలక్షన్ల విషయంలో కానీ ప్రచార విషయంలో కానీ మొత్తం ఎర్రవెల్లి నుంచే ఆయన కార్యకలాపాలు చేసిండు. మొత్తానికైతే ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ ఆయన కలిసి రాలేదట. మధ్య ఈ మధ్యలో కూడా కొద్దిగా పెద్ద మనిషి అయ్యిండు, కొద్దిగా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చి ఎర్రవెల్లి నుంచి హైదరాబాద్ దాకా చూపించుకోవడానికి రావడం అనేది కూడా ఇబ్బందికరంగానే కావచ్చు, దాని కారణం కూడా కావచ్చు. మొత్తానికైతే హైదరాబాద్కు మన తెలంగాణ మన అన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ ముల్లే మూట పట్టుకొని హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాడట. ఇక నందినగర్ నుంచి పార్టీ కార్య పార్టీ కార్యకలాపాలు కలిసిరాని ఎర్రవల్లి రాజకీయం కలిసి రాలేదట. ఓకే, వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు, ఇప్పటికే నందినగర్లో నేతలతో ktr భేటీలు, హరీష్ రావు సైతం జూబ్లీహిల్స్కు మకాం మార్పు, ప్రస్తుత రాజకీయాల నేపథ్యంలోనే నిర్ణయాలు. మన మాజీ మంత్రివర్యులు మన హరీష్ అన్న కూడా జూబ్లీహిల్స్కు షిఫ్ట్ అవుతుండట. ఇక ఎందుకంటే మళ్ళీ వాస్తు కూడా ముఖ్యం, ఎందుకంటే ఏదైనా సరే వాస్తు ముఖ్యం, అన్నీ ముఖ్యమే. ఏది కూడా మనం వెనకడిగి చేసినాం అనుకోండి, ఏ జాగ్రత్త తీసుకోకపోయినా కానీ మన పదవికి ఎసరొస్తుంది, మన బతుకు తెరువుకి ఎసరొస్తుంది, మనకు మంత్లీ ఇన్కమ్ లేదనుకోండి ఖాళీ గిన్నెలు కనబడతాయి. మరి ఇట్లా సామాన్యునికున్న ఈ సమస్య. కానీ మొత్తానికైతే ఎర్రవెల్లి అనేది మన మన జాతిపిత తెలంగాణ జాతిపిత కేసీఆర్ కలిసి రాలని చెప్పాలి. ఎందుకంటే మొత్తానికైతే హైదరాబాద్కి అయితే షిఫ్ట్ అయిపోతుండే. ఇక చూద్దాం ఈ వార్తను.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హైదరాబాద్కు మకాం మార్చబోతున్నారనే ప్రచారం ఊపందుకుంది. ఎర్రవెల్లిలో ఏ విధంగా చూసినా కలిసి రావడం లేదని, అందుకే నందీనగర్ నివాసానికి రావాలని భావిస్తున్నట్టు సమాచారం. పార్టీ నేతలకు అందుబాటులో ఉండడంతో పాటు ఆరోగ్య సమస్యలు ఏమైనా తలెత్తినా ఆసుపత్రులకు సమీపంలో ఉంటుందని, పార్టీ భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక పెద్ద మనిషి అయిండు, పెద్ద మనిషి అయినప్పుడు కొద్దిగా వస్తాయి. ఇక ఆరోగ్య సమస్యలు నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళకే రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇక ఆయన దాదాపుగా చాలా సుదీర్ఘ రాజకీయ యోధుడు, అనుభవజ్ఞుడు, మళ్ళా మళ్ళీ అన్ని రకాలుగా బహుభాషా కోవిదుడు, తెలంగాణ అస్తిత్వం తెలిసినటువంటి మహానుభావుడు. ఇక అన్ని సెంటిమెంట్లు కూడా అన్నీ చూసుకోవాలి. అప్పట్లో తెలంగాణ సెంటిమెంటే, మరి తెలంగాణ వచ్చిందంటే ప్రజల్లో తెలంగాణ సెంటిమెంటుకు బీజం నాటిందే మన కేసీఆర్. ఆ బీజానికి ఎరువేసింది ప్రజానీకం అట్లా. కాబట్టి సెంటిమెంట్ కూడా మంచిదే. మొత్తానికైతే హైదరాబాద్ అయితే కొద్దిగా కలిసి వస్తుంది కావచ్చు, మరి చూద్దాం. హైదరాబాద్ కేసీఆర్ మకాం ఓకే. ఎప్పటికప్పుడు రాష్ట్ర దేశ రాజకీయాలను సైతం విశ్లేషించేందుకు అనువుగా ఉంటుందని, అందుకే మకాం మార్చేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతుంది. ఇటు పార్టీ సీనియర్ నేత హరీష్ రావు సైతం జూబ్లీహిల్స్కి షిఫ్ట్ కావాలని అనుకుంటుండు. ఎర్రవల్లి స్ట్రాటజీ ఫెయిల్. ఎందుకు ఎందుకు ఫెయిల్? బీఆర్ఎస్ పార్టీ అధికారంను కోల్పోయిన కోల్పోయిన మరుక్షణమే గులాబీ అధినేత ఎర్రవల్లిలోని తన నివాసానికి వెళ్ళిపోయారు. అక్కడి నుంచే పార్టీ ప్రణాళికలు రూపొందించడం పాటు నేతలతో భేటీలు నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడు రాజకీయ పరిస్థితులపై దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే ఎర్రవల్లి నుంచి చేపట్టే కార్యక్రమాలు అంతగా సక్సెస్ కావడం లేదని చర్చ ఊపందుకున్నది. అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినా ఆశించిన ఫలితాలు రాలేదు. పార్లమెంటు ఎన్నికల్లో ఊహకందని ఫలితాలు వచ్చాయి. దీంతో కొంత నిరాశ కేసీఆర్ గురైనట్లు సమాచారం. అందుకే ఆ అంశంపై నేతలతో చర్చించినట్టు తెలిసింది. నేతలు సైతం ఎర్రవల్లి రాకపోకలకు ఇబ్బందిగా గురవుతున్నట్లు కేసీఆర్ భావించినట్టు సమాచారం. మరోవైపు ఆరోగ్య సమస్యలు సైతం తరచూ వేస్తుండడంలో గతం నందిగామ సమీపంలోకి తన నివాసంలోకి వెళ్ళిపోవడం జరిగింది. నెక్స్ట్ అన్నింటికీ చెక్ పెట్టే ఛాన్స్ అట. అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నంది నగర్ ప్రగతి భవన్ నుంచి తీసుకున్న నిర్ణయాలు ప్రతి కార్యక్రమం విజయవంతం అయ్యాయని, ప్రజల్లోకి వెళ్ళాయని, అంతేకాదు జరిగిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం దక్కిందని, దీన్నే సెంటిమెంట్గా భావించి హైదరాబాద్కు రావాలని కేసీఆర్ సన్నద్ధమవుతున్న ప్రచారం. పార్టీలో ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు, అబ్బో కేవిటి ktr కవిత మధ్య గ్యాప్ ఏర్పడడంతో సమీపంలో ఉండే అన్నింటికి చెక్ పెట్టొచ్చని కూడా భావిస్తున్నట్లు సమాచారం. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న పార్టీ నేతలు సైతం అలర్ట్ చేయవచ్చని భావిస్తున్నారు. కరెక్టే. మరి ఆడి వేండేమో కానీ అన్న చెల్లెల మధ్య కూడా రకరకాల డిస్టర్బెన్సు, పెద్ద మనిషి కూడా ఫ్యామిలీ గొడవలు కూడా కొద్దిగా ఎక్కువైనాయి. అక్కడ అక్కడికి పోతేనే అట్లా అయిందేమో అనే ఒక భావన ఆయనకు వస్తుంది. ktr హరీష్ రావు కూడానట. ఇప్పటికే ktr తెలంగాణ భవన్ కన్నా నందినగర్లోని ఇంటిలోనే పార్టీ నేతలతో భేటీ అవుతున్నారు. రాజకీయ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. చేరికలు, వివిధ సంఘాలతో భేటీలు, విద్యార్థి సంఘాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారి మార్గ మార్గనిర్దేశం చేస్తున్నారు. ఆయన నర్సింగ్లో నివాసం ఉంటున్నప్పటికీ సమయం అంతా నందినగర్లోనే గడుపుతున్నారు. పార్టీ కా కార్యాలయం సమీపంలో ఉన్న ఎప్పటికీ ఇప్పటికీ ఏదైనా మే మేజర్ ప్రోగ్రాం అయితేనే భవన్కు వెళ్తున్నారు. ఈ కార్యక్రమం ముయ్యగానే తిరిగి నందినగర్కు చేరుకుంటున్నారు. మరోవైపు హరీష్ రావు సైతం కోకాపేట నివాసం నుంచి జూబ్లీహిల్స్కు షిఫ్ట్ కానట్లు సమాచారం. త్వరలో జరగబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రేటర్ మున్సిపల్ ఎన్నికలు సైతం రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ నేతలు కేడర్ అందుబాటులో ఉండేందుకు మకాం మారుస్తున్నట్టు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. అదేవిధంగా కేసీఆర్కు దగ్గర ఉండే పార్టీ సమీక్ష సమీక్షలు సైతం చేయవచ్చని భావిస్తున్నట్లు తెలిసింది. రాజకీయ పరిణామాల సైతం ఎప్పటికప్పుడు అధినేతలు సూచనల మేరకు ముందుకు సాగవచ్చని, పార్టీ బలోపేతం చేయవచ్చని భావిస్తున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ పార్టీ నేతలు కేడర్కు అందుబాటులో ఉండేందుకు నేతలంతా భవన్కు సమీపంలో నివాసం ఉండేందుకు సిద్ధమైనట్లు సమాచారం. తెలంగాణ భవన్కు ఏదైనా సరే ఈ ఎర్రవల్లి నుంచి అక్కడికి ఇక్కడికి రావడం చేయడం కొద్దిగా సమయభావం కూడా వృధా అవుతుంది. ఎందుకంటే మరి స్థానిక ఎన్నికల్లో కూడా మరి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మరి సత్తా చూపాడాలంటే కొన్ని త్యాగాలు చేయాల్సిందే. మనకు అనుకూలమైన భవనాలు కానీ అనుకూలమైన వ్యవస్థ కానీ ఎక్కడ ఎప్పుడు కానీ ఉండకూడదు. సమీపంలో ప్రజలకు సమీపంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రజా సమస్యలు పట్టించుకోవచ్చు. మొత్తానికి అయితే ఇక ఎర్రవల్లి నుంచి ఇక అందరి వినుర్రి, ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ ఇక మర్చిపోరు, ఇక నందిగామ హౌస్ అని గుర్తుపెట్టుకోర్రి. ఇక అక్కడికి షిఫ్ట్ అవుతుండు మన తెలంగాణ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఓకే.